పచ్చి కొబ్బరి లాభాలు. శరీరానికి సహజ హైడ్రేషన్. పచ్చి కొబ్బరి నీరు శరీరానికి తక్షణ తేమనందిస్తుంది. వేసవిలో వేడి తగ్గించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. ఎలక్ట్రోలైట్స్ సమృద్ధిగా పొటాషియం, సోడియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండి వ్యాయామం తర్వాత శరీరానికి తగిన శక్తినిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మంచిది. కొబ్బరి నీరు కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. డైజెషన్కు సహాయం. ఆహారం సులభంగా జీర్ణం కావడంలో సహాయపడుతుంది. గ్యాస్, అజీర్తి వంటి సమస్యలను తగ్గిస్తుంది. చర్మం, జుట్టు కాంతివంతం అవుతాయి. చర్మానికి తేమనందించి మురికిని తొలగిస్తుంది. జుట్టు రాలడం తగ్గించడంలో సహకరిస్తుంది. కిడ్నీ రాళ్లను తగ్గించడంలో సహాయం. కిడ్నీ రాళ్లు ఏర్పడే అవకాశాలను తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్న వారికి కొంతమేరకు సహాయపడుతుంది. చక్కెర స్థాయిని నియంత్రించడంలో కొద్దిపాటి ప్రయోజనం ఉంటుంది. పచ్చి కొబ్బరి వల్ల నష్టాలు. అతిగా ఎక్కువగా తాగితే చక్కెర స్థాయిలు పెరుగుతాయి. సహజ చక్కెర ఫ్రక్టోజ్ ఉండడం వలన డయాబెటీస్ ఉన్నవారు రోజుకు అరగ్లాసు కంటే ఎక్కువ తాగకూడదు. చల్లదనంతో శరీరానికి దోషం. తరచుగా తాగితే జలుబు, గొంతు నొప్పి లేదా శరీరంలో చలి పెరగవచ్చు. కిడ్నీ సమస్యలున్నవారు జాగ్రత్త. పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల కిడ్నీ రోగులకు సమస్యలు కలగవచ్చు. రాత్రిపూట తాగకూడదు. రాత్రి తాగితే జీర్ణం నిదానంగా అవుతుంది. కడుపు ఉబ్బడం లేదా గ్యాస్ సమస్యలు రావచ్చు. ఎప్పుడు తాగితే మంచిది? ఉదయం లేదా మధ్యాహ్నం వేళల్లో తాగితే అత్యుత్తమ ఫలితాలు వస్తాయి. ఖాళీ కడుపుతో తాగకూడదు. తేలికైన ఆహారం తర్వాత తాగడం ఉత్తమం.